ఇప్పుడు అసలు మనం ఎందుకు వచ్చామండి క్రైస్తవంలో కంటే వాక్యం విని పొడవబడి మారు మనసు పొందాం. అమ్మో నేను నీతిని వెంటాడకపోతే తీర్పు దినాన లెక్కప్ప చెప్పాలి, నన్ను నరకంలో పడేస్తాడు, ఆ నరకానికి నేను వెళ్ళకూడదు, అది యుగయుగముల యాతన, యుగయుగముల బాధది, అక్కడ అగ్ని ఆరదు పురుగు చావదని వాక్యం సెలవిస్తుంది. అలాంటి శోధనలోనికి, వేదనలోనికి, బాధలోనికి నేను వెళ్ళకూడదు గనుక, తండ్రి వలన కనికరం పొందాలి గనుక, నేను పరిశుద్ధుడను కావాలి గనుక, క్రీస్తు పరిశుద్ధతలో నాకు వాటా కావాలని వచ్చాము ఇక్కడికి. అలా వచ్చినోడు నీ సంగతి నాకు తెలిసిలే అని ఎలాగంటకండుతున్నాడు అంటే ఎలా ఉంటుందంటే, ఇద్దరు తెల్ల చొక్కాలు వేసుకొచ్చారట. ఒకడు అన్నాడట, నీ జేబు నిండా ఇంకు కక్కేసింది చూసావా అన్నాడట. నేను చూడు ఎంత తెల్లగా ఉన్నానో అని చూపిస్తున్నాడు. అప్పుడు ఇంకొకడు వచ్చాడు నాగలాటోడు, డెప్ మీద కొట్టి వెనక తిప్పాడు. ఆ వెనక చొక్కా అంతా డీజిల్ మరక ఉందట. వాడికి ముందు మచ్చ ఉంది కదా, వెనక తెలుపు కదా అని అనుకో, అన్ని చొక్కాల మీద ఏమున్నాయి? మరకలు ఉన్నాయి. మరక లేని చొక్కా ఎక్కడ ఎవరికి లేదు. అందుకే రక్షణ వస్త్రాలు కావాలి, మీ వస్త్రాలు మార్చుకోండి అన్నాడు దేవుడు. అందుకే.